ఈరోజు రెసిపీ అదిరిపోయే రొయ్యల మసాలా కర్రీ. కొంతమంది చికెన్, మటన్తో గుమగుమలాడే వంటలు చేస్తుంటారు, కానీ సీ ఫుడ్ విషయంలో పెద్దగా ట్రై చేయరు. మొదటిసారి ట్రై చేసేవారు కూడా ఎంతో కమ్మగా ఉండొచ్చు. ఇలా చేసిన రొయ్యల కర్రీని అన్నం పప్పుచారుతో కలిపి తింటుంటే ఆ రుచి వర్ణించలేము. మరి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా సింపుల్గా టేస్టీగా రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. దీనికోసం నేను క్లీన్ చేసిన రొయ్యల్ని హాఫ్ కేజీ తీసుకున్నాను. దీంట్లోకి కాస్త పసుపు, ఉప్పు, కారం ఈ మూడింటిని ఇలా వేసిన తర్వాత రొయ్యల్ని బాగా మిక్స్ చేసి కనీసం అరగంట పాటు బాగా మ్యారినేట్ అవ్వనివ్వాలి. ఉప్పు కారం అనేది రొయ్యలకి బాగా పడుతుందండి. ఇప్పుడు మరో ప్యాన్ తీసుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. చిన్నగా తరిగేసి దీన్ని కూడా ఇలా వేయించుకోవాలి. కాస్త కలర్ మారాలండి, అంతే. ఇప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. వీటిని కూడా ఉల్లిపాయలతో పాటు బాగా వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఒక పెద్ద టమోటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. టమోటాలని ఇలా చిన్న చిన్నగా కట్ చేయడం వలన త్వరగా మగ్గిపోతాయి. కాసేపు ఇలా వేయించేస్తే టమోటాలు కూడా మెత్తగా మగ్గిపోతాయండి. ఇప్పుడు దీనిలోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యల మిశ్రమాన్ని దీంట్లోకి వేసేద్దాము. డైరెక్ట్గా పసుపు, ఉప్పు, కారం వేసే కంటే రొయ్యల్లో కలిపి ఈ మూడింటిని వేయడం వలన ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. మనం ఏమాత్రం వాటర్ వేయలేదు చూడండి, రొయ్యల్లో నుంచే ఇలా వాటర్ అంతా వస్తుందన్నమాట. ఇలా కాసేపు ఉడకనివ్వాలండి. ఉప్పు సరి చూసుకోవాలి, కాస్త తక్కువ ఉంది కాబట్టి ఇంకాస్త ఉప్పు వేసుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. ఇవి రెండు వేసిన తర్వాత ఇలా అంతా కలుపుకోవాలి. అసలు ఈ కర్రీ ఎంత త్వరగా రెడీ చేసుకోవచ్చు తెలుసా అండి. 4-5 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వీటిని కూడా ఇట్లా వేసేద్దాము. కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాము. మరోసారి కూర అంతా ఇలా కలుపుకుందాము. పప్పుచారులోకి ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. మరి కాసేపు ఉడికించుకోవాలండి. రొయ్యలు ఉడకడానికి పెద్ద టైం కూడా పట్టదు. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఈ గరం మసాలా వేసిన తర్వాత కూడా అంతా ఇలా కలుపుకొని మరి కాసేపు ఉడకనివ్వాలండి. పెద్దగా మసాలాలు కూడా అవసరం పట్టదండి దీనికి. ఇప్పుడు ఒక గుప్పెడు తరిగిన కొత్తిమీరని ఇలా వేసేసుకుందామండి. అంతా ఇలా కలిపేసి మరో 2 నిమిషాల పాటు మగ్గనిచ్చేసి దించేసుకోవాలండి. అంతేనండి, రొయ్యల మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మరి మీకు ఈ వీడియో నచ్చితే నా Mashi's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.